వృశ్చిక రాశిలో జన్మించిన వారికి సంబంధించి జూన్ ఇరవై నుంచి జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా కుజుకేతువులు పదో స్థానంలో కలుస్తున్నారన్నమాట. ఈ కుజుకేతులు కలవడం అనేది అస్సలు మంచిది కాదు. ఈ కుజుకేతులు కలవడం వలన తప్పకుండా వృశ్చిక రాశిలో జన్మించిన వారిపై ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే వృశ్చిక రాశిలో జన్మించిన కోట్ల మంది మీద ఒకే రకంగా ఖచ్చితంగా ఉండదు. కొంతమంది మీద ఒక రకంగాను, కొంతమంది మీద వేరే రకంగాను ఉంటుంది. అయితే ఎవరి మీద ఎక్కువ ఉంటుంది, ఎవరి మీద తక్కువ ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి రెమెడీలు పాటించాలి అనే విషయాలతో ఈ వీడియోని ముందుకు తీసుకొస్తున్నాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, బిజినెస్ problems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు antharadasa లు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశమహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న vruschikarasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో కుజకేతువులు ఇద్దరూ కూడా పదో స్థానంలో మీకు పదో స్థానంలో కలిశారనమాట. ఈ అత్యంత పాపగ్రహాలైన kujudu ketuvu కలవడం అనేది అస్సలు మంచిది కాదనమాట. దీనివలన మనుషుల్లో కొంతవరకు ఏంటంటే క్రూరత్వం అనేది పెరిగిపోతుందన్నమాట. అందరూ చెప్పినట్టుగా ఏదో గొడవలు, తగాదాలు, మత కల్లోలాలు ఇవన్నీ కూడా కుజుడే కారణమైనప్పుడు కేతు కలిసినప్పుడు ఏంటంటే ప్రతి మనిషిలోనూ కూడా రాంగ్ డైరెక్షన్లో సక్సెస్ అవ్వాలి, ఏదైతే జరుగుతుందో దాని దాని పట్ల సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. అన్ని విషయాల్లోనూ అస్సలు ఏ విషయంలోనూ సాటిస్ఫాక్షన్ లేకపోవడం, ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉన్నవాళ్ళు, లేకపోతే ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు, ఒక కంపెనీలో ఎక్కడైనా సరే కొంచెం పేరున్న వాళ్ళు, ఒక బాసు స్థానంలో ఉన్నవాళ్ళు, టీమ్ లీడర్గా ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళని ఎలా అయినా సరే పక్కన పెట్టాలి, తొక్కాలి, ఇలాంటివి ఎక్కువైపోతూ ఉంటాయి అన్నమాట. ఇక ప్రతి ఇక రిలేషన్స్ వచ్చేసరికి రాంగ్ రిలేషన్స్ మీద ఉన్న రిలేషన్లో సాటిస్ఫాక్షన్ లేకపోవడం, అక్రమ సంబంధాలు, ఇలాంటి వాటిల్లో కూడా ఎక్కువగా ఈ కుజుకేతువుల కలయిక అనేది ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కుజుకేతువుల కలయిక అనేది అస్సలు మంచిది కాదనమాట. ప్రత్యేకించి vruschikarasi వారికి పదో స్థానంలో కుజుకేతుల కలయిక అనేది జరుగుతుంది. అయితే ఇది vruschikarasi వాళ్ళకి ఉద్యోగ స్థానం. ఉద్యోగ స్థానంలో job, కెరియరు, రిప్యుటేషను, sociatyలో మీకుండే పేరు ప్రఖ్యాతులు, అలాగే political రంగంలో ఉన్న vruschikarasi వాళ్ళకి ఎక్కువగా ఇబ్బంది కలిగించడం, అలాగే ఎక్కువ శాతం భార్యాభర్తల మధ్య, లేకపోతే ఇష్టమైన వాళ్ళ మధ్య, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, ఒక రిలేషన్ ఉంది అన్న వాళ్ళ మధ్య కూడా కొంతవరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే job విషయంలోనే మార్పులు, తగాదాలు, లేకపోతే మనమే మానేసి వెళ్ళాల్సి రావడం, లేకపోతే వాళ్ళే సడన్గా తీసేయాల్సి రావడం, ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇది vruschikarasiలో జన్మించిన వాళ్ళందరికీ ఉంటుందా అంటే ఖచ్చితంగా కాదని చెప్పాలన్నమాట. vruschikarasiలో జన్మించిన వాళ్ళందరికీ కన్నా ఎక్కువ శాతం ఎక్కువ శాతం ఎవరి మీద ఎక్కువగా ఉంటుందంటే ఎక్కువగా ఎవరికైతే కుజుడి యొక్క దశ జరుగుతుందో వాళ్ళకి, కుజుడి యొక్క antharadasa జరుగుతుందో వాళ్ళకి, అలాగే కేతు యొక్క దశ జరుగుతుందో వాళ్ళకి, కేతు antharadasa జరుగుతుందో వాళ్ళకి, అలాగే వీటితో పాటు మనం ఎప్పుడూ చెప్పుకుంటాం కదా బ్యాడ్ దశలు అంటున్నాం. ఏ దశలో అయినా రాహు antharadasa ఉన్నా, లేదంటే రాహు మహాదశ జరుగుతున్నా, లేదంటే రాహులో rahuvu, గురువులో sani, రాహులో శుక్రుడు, అలాగే రాహులో ketuvu, ఇలా శుక్రుల్లో sani, ఈ ఈ రివర్స్ చేసిన మళ్ళీ ఈ దశలో antharadasalo జరిగే వాళ్ళందరికీ కూడా ఈ కుజుకేతువుల యొక్క కాంబినేషన్ అనేది చాలా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పదో స్థానంలో ఉన్న కుజుకేతువులు ఇద్దరూ కూడా నాలుగో స్థానాన్ని చూస్తారనమాట. ఇలా నాలుగో స్థానంలో రాహు ఉండడం, నాలుగో స్థానంలో అంటే కుజుడి వీక్షణ రాహు మీద ఉండడం వలన ఏదో ఒక టెన్షన్ అనమాట. ఎప్పుడు ఏదో ఒక టెన్షన్తో భయం భయంగా ఉండడం, ఏం జరిగిద్దో అర్థం కాకపోవడం, ప్రతి పరిస్థితిలోనూ కూడా అలజడి. ముఖ్యంగా ఏదైనా సరే బాగా పెట్టుబడులు పెట్టేసి లేకపోతే అప్పులు కట్టాలి, ఈఎంఐలు కట్టాలి, ఈ టెన్షన్లు పెరిగిపోవడం, ఎప్పుడు ఏం జరుగుతుందో అర్థం అర్థం కాకపోవడం, ఇచ్చిన అప్పులు వస్తాయో లేదో అర్థం కాని పరిస్థితులు, అలాగే ఏదైనా చేద్దామంటే రకరకాల అడ్డంకులు, ముఖ్యంగా రిలేషన్స్ విషయంలో ఎమోషన్స్ ఎక్కువైపోవడం, హ్యాపీనెస్ అనేది లేకపోవడం, బాగా ఎమోషనల్గా డిస్టర్బ్ అయిపోవడం, ఎంతసేపు కూడా ఏదో ఆలోచన, బుర్ర పనిచేయకపోవడం, ఏది కూడా సరిగ్గా జరగట్లేదన్న భావన ఉండడం, జరిగే వాటితో తృప్తి అనేది లేకపోవడం, ఇవన్నీ కూడా బయటికి చెప్పలేకపోయినప్పటికీ కూడా బాగా నలిగిపోవడం అనేది vruschikarasi వాళ్ళకి ఈ కుజకేతుల వల్ల ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఒక యాభై రోజుల పాటు అనమాట. కొంతమంది జూన్ ఏడు నుంచి జూలై ఇరవై ఎనిమిది అంటున్నారు, అయితే జూన్ ఇరవై నుంచి జూలై ఇరవై ఎనిమిది వరకు అనమాట. జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా ఈ కుజకేతుల యొక్క సంయోగం అనేది ఉంటుంది. ఈ జూలై ఇరవై ఎనిమిది వరకు కూడా మీరు కొంతవరకు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అంటే కొంత ఓర్పుగా ఉండాలన్నమాట. ఎక్కడ బాగా పీక్లో కోపం వచ్చినప్పుడు కూడా ఏదైనా తన్నేయడం, అరిచేయడం, విసిరేయడం, వీటి వల్ల మళ్ళీ మీరే స్థిమితపడి మళ్ళీ మీరే నార్మల్ సిచ్యువేషన్కి వచ్చి అదంతా చక్కదిద్దడానికి అనవసరంగా టైం పట్టేది. ముఖ్యంగా ఇంట్లో ఇంట్లో భార్యాభర్తల మధ్య రిలేషన్స్ విషయంలో కానీ, తల్లిదండ్రుల రిలేషన్ విషయంలో కానీ, లేకపోతే పిల్లల విషయంలో కానీ, లేకపోతే మీ బాగా ఇష్టమైన వాళ్ళ విషయాల్లో, వర్క్ ప్లేసుల్లో, ఇలాంటి ప్లేసుల్లో కూడా చాలా వరకు నిదానంగా ఉండడం మంచిదన్నమాట. అలాగే ఏదైనా రిలేషన్స్ విషయంలో ఏదైనా జరగకూడదు జరిగినా, బాగా ఇబ్బంది పడాల్సి వచ్చినా, ఎమోషనల్గా బాగా ఇబ్బందులు కలిగినా కూడా కొంతవరకు టైం ఇవ్వడం, దాన్ని వదిలేసేసి దానికి కొంత టైం ఇవ్వకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే రాంగ్ రిలేషన్స్ అనేవి రాంగ్ పర్సన్స్తో జరిగే అవకాశం ఉంది. దీనివల్ల కొంతవరకు మీరు తర్వాత రోజుల్లో ఈ రాంగ్ రిలేషన్స్ రాంగ్ పర్సన్స్తో జరగడం వల్ల తర్వాత రోజుల్లో బాగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అలాగే కొంతమందికి ఏంటంటే ఎప్పుడూ లేని అలవాట్లు లేకపోతే రిలేషన్షిప్స్ అలవాటు అవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ కంజంక్షన్ వల్ల డైరెక్షన్ లెస్ కోపం అనేది వచ్చేస్తుంది. ఎందుకు కోపం వస్తుందో అర్థం కాదు, ఎందుకు అరిచేస్తారో అర్థం కాదు, తర్వాత ఎందుకు నేను అరిచానా అని బాధపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి vruschikarasiలో జన్మించిన వాళ్ళకి కుజకేతులు, ఎందుకంటే రాశ్యాధిపతి kujudu ఎల్లి ketuvuతో కలిశాడు. కేతు హెడ్లెస్ ప్లానెట్ అనమాట. ఆ ketuvuకి ఎప్పుడైతే హెడ్లెస్ ప్లస్ కేతు వెళ్ళాడో అయ్యాడో అప్పుడు ఏంటంటే బ్రెయిన్ అనేది సరిగ్గా పనిచేయదు అనమాట. బ్రెయిన్ సరిగ్గా పనిచేయకపోవడం, ఏదైనా క్రిటికల్ problems వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేయాలో అర్థం కాకపోవడం, ఎలాంటి సిచ్యువేషన్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక ఆ టైంలో మనం క్రూరంగా కొంచెం కోపంగా బిహేవ్ చేయడం వలన ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీకు ఏదైనా బాగా భారీ సమస్యలు ఉన్నాయి, లేకపోతే పెద్ద పెద్ద అప్పులు ఉన్నాయి, పెద్ద పెద్ద పర్సనల్ problems ఉన్నాయి, వీటిలన్నిటి జోలికి కూడా ఈ యాభై రోజులు కూడా వెళ్ళకండి, ప్రశాంతంగా ఉండండి. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నాయి, వాటిని ఒక యాభై రోజులు వాయిదా వేయండి. లేకపోతే ఏదైనా పర్సనల్ విషయాలు ఉన్నాయి, సెటిల్మెంట్లు ఉన్నాయి, డబ్బుల విషయాలు ఉన్నాయి, వీటిలన్నింటిని కూడా కొంచెం వాయిదా వేయండి. వాటిలో తేల్చుకుంటాను, గొడవలు దిగుతానంటే ఆ గొడవలు మరింత బాగా పెరిగిపోయి ఆ గొడవల వల్ల చాలా ఎక్కువ డ్యామేజ్ అనేది జరుగుతుందన్నమాట. తర్వాత రోజుల్లో ఆ గొడవల్ని మళ్ళీ మనం సాల్వ్ చేసుకుందామంటే అసలు అవ్వని పరిస్థితులు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇక్కడ కేతు ఏంటంటే సప్తమ దృష్టితో పాటు తను ఉన్న స్థానం నుంచి ఐదో స్థానాన్ని కూడా వీక్షిస్తాడనమాట. అంటే మీ ఆరో స్థానాన్ని అంటే ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ అనమాట, మీ కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ఏదో ఒక హెల్త్ ఇష్యూస్తో ఇబ్బంది పడడం. అలాగే డైలీ లైఫ్ అనేది కొంతవరకు గొడవలతో, చిరాకులతో, రిలేషన్షిప్లతో ఇబ్బందుల్లో, అన్న మాటలు అన్నారని ఇలాగనమాట, కనపడిన శత్రువులతో ఇలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా అవకాశం ఉంది. అందరికీ కాదు, ఎక్కువగా ఎవరికైతే కుజుడు దశ, కుజ antharadasa జరిగిందో వాళ్ళకి చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా కనిపించే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా కోపం తగ్గించుకోవాలి, హెల్త్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్నవి వచ్చినప్పుడే తొందరగా డాక్టర్ని కన్సల్ట్ చేయడం వలన చాలా వరకు మంచి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. remidies విషయానికి వచ్చేసరికి ఎవరికైతే కొంతవరకు కుజదోషం ఉండడం, భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి, ఇలా ఏదో గొడవలు అవుతున్నాయి అనుకున్న వాళ్ళు సుబ్రహ్మణ్య అష్టకాన్ని రోజు కూడా ఒక్కసారి, మంగళవారం ఒక పదకొండు సార్లు, రోజు కుదిరిన వాళ్ళు మూడు సార్లు, మంగళవారం మాత్రం పదకొండు సార్లు ఈ ఈ కుజ కేతు సంయోగం జూలై ఇరవై ఎనిమిది వరకు అయ్యే వరకు కూడా సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదవడం. చదివే వీలు లేని వాళ్ళు వినండి, విన్నా పర్లేదు, విన్నా కూడా చాలా మేలు జరుగుతుంది. దీంతోపాటు మనకు జరిగే అన్ని బాధలకి, అన్ని కష్టాలకి కూడా చాలా వరకు రాహువే కారణం అనమాట. రాహు దృష్టి కూడా మీకు కుజుడి మీద ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు చాలా దుర్భరంగా ఉంది పరిస్థితి, ఏం బాగోలేదు, ఫైనాన్షియల్గా బాగోలేదు, పర్సనల్ లైఫ్గా బాగోలేదు, చాలా నరకం చూస్తున్నాం, ఈ సిచ్యువేషన్ నుంచి ఎలాగోలా బయటపడాలి అనుకున్న వాళ్ళు రాహుని, రాహు యొక్క బలాన్ని పెంచుకోవాలి. అప్పుడే మీరు అనుకున్న గోల్స్ని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. రాహు యంత్రాన్ని పూజించడం, ఒక పదకొండు శనివారాల పాటు రాహు యంత్రాన్ని పూజించడం వలన మనకి ఏదైతే అసలు సాల్వ్ అవ్వను అన్న సమస్యలకి కొంతవరకు మీకు ఊపు వచ్చే అవకాశం, అంటే వాటిలో సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కలియుగంలో నవగ్రహాల మొత్తంలో రాహుకే బలం ఎక్కువ. అందుకే మీరు చూడండి యూట్యూబ్లో ఎక్కడైనా సరే యాక్టివేషన్ ఆఫ్ రాహు అని చాలామంది టెక్నిక్స్ చెప్తున్నారు. రాహు ఎంత బలం పెరిగితే మనకున్న ఆలోచనలు, మన డ్రీమ్స్ ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంటుంది.